ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరి పనుల మీద వాళ్ళు పోతే ఇల్లు అంతా ప్రశాంతంగా మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. మరి మీకు కూడా అట్లనే అనిపిస్తుందా? కామెంట్ అయితే చేయండి. ఇదైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా ఆయన నేను ఇద్దరమే ఉన్నాం అన్నమాట. ఇక మా ఇద్దరి కోసం పూరి చేసుకుంటాను. నిన్నైతే చికెన్ కర్రీ వండానని చెప్పాను కదా, అది కొంచెం ఉందన్నమాట. చికెన్కి పూరి అంటే నాకు చాలా ఇష్టం. మరి మీకు కూడా ఇష్టం అయితే కామెంట్ చేయండి. ఇక అందుకని చెప్పేసి పూరి చేసేసుకుంటే బాగుంటుంది కదా అని పూరి చేసిన. మా కొడుకేమో పూరి బాక్స్లోకి పెట్టమంటే ఇక వాడికైతే టమాటా పప్పు చేసేసిన అనమాట. ఇంకా వాడికైతే బాక్స్ పెట్టి పంపించేసిన. మా పాప కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు మా ఆయనకు నాకు పూరి చేసుకుంటాను అన్నమాట. మీలో ఎంతమందికి చికెన్ కర్రీ విత్ పూరి అంటే ఇష్టమో అయితే కామెంట్ అయితే చేయండి. పొద్దున ఎప్పుడో నానబెట్టిన పిండి కాబట్టి పిల్లలకి పూరి చేసి వాళ్ళని పంపించేసిన. చాలాసేపు నానేసరికి అవైతే మంచిగా పొంగుతున్నాయండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. నాకైతే ఇట్లా పొంగితే చాలా ఇష్టము. ఇట్లా రోస్ట్గా కాలితే మా ఆయనకైతే చాలా ఇష్టం అనమాట. ఇక ఆ విధంగా ఇద్దరికి నచ్చినట్టయితే పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇక చికెన్ కర్రీలో పెట్టుకొని తినడమే లేట్. సోమవారం ఏంటి చికెన్ ఏంటి అని అనుకుంటున్నారా ఏంటి? కొన్ని కారణాల వల్ల ఈరోజు అయితే పూజ లేదు ఏం లేదు, అందుకని చెప్పేసి చికెన్ తింటున్నా. నార్మల్గా నేను మండే రోజు చికెన్ తింటానండి. మరి మీరు తింటారా లేదైతే కామెంట్ చేయండి. కార్తీక మాసం సోమవారం అనేది ఏదీ లేదు మనకి, ఎప్పుడు పడితే అప్పుడు తినడే అన్నమాట. అవును కానీ మీకు పూరిలోకి ఏ కాంబినేషన్ కర్రీ ఇష్టమైతే కామెంట్ చేయండి. చికెనా, పప్పా, ఆలువా, శనగపిండి కర్రీయా ఏదో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. ఉంటాను, బాయ్.